ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో రైతు పండుగ కార్యక్రమానికి ఎడపల్లి రైతాంగం తరపున, నా సొసైటీ పరిధి రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏదంటే, ఈరోజు రైతుల పక్షపాతి అనేదాని బాటలో ఏదైతే ప్రభుత్వం తీసుకుపోతున్నదో దానికి నిదర్శనమైన ముందు చూపుగా నిదర్శనంగా ముందు చూపుతోని సన్నడ్ల సన్నవడ్లకు బోనస్ అనే ప్రకటనతోని రైతాంగము ప్రభుత్వానికి సన్నటి వడ్లు కొనుగోలు కేంద్రాల ద్వారా అమ్మి అమ్మి వా వడ్లకు వెను వెంటనే వడ్ల ప్రభుత్వ ధరతో పాటు బోనస్ని కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వము ఖాతాలో వేసి రైతులకు ఆనందాన్ని కల్పిస్తున్నందుకు ఈ చర్య ఏదైతే చేస్తుందో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం చేస్తున్నదంటే రైతులకు మంచి బాటలు వేస్తున్నదనే విధంగా మనము మున్ముందు కూడా ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రభుత్వానికి అనుగుణంగా రైతాంగం ఎప్పటికప్పుడు బలపరిచే విధంగా ముందుకు పోతామని ఆశిస్తూ పోదామని కోరుకుంటూ, ఒకవేళ రుణమాఫీ విషయంలో కూడా కొన్ని ఇబ్బందుల టెక్నికల్స్ ప్రాబ్లం పరంగా కొంతమందికి జరిగింది, కొంతమందికి జరగలేదు. కనుక వాటిని కూడా పూర్తి రుణమాఫీ చేస్తామనేది ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తుండ్రో ఆ ప్రకటన కూడా ఈరోజు రైతు పండుగ మీటింగ్లో దాన్ని కూడా వెలుగుచ్చే విధంగా వ్యవసాయ మంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి గారు కానీ అందరూ ముక్తకంఠంతో దీన్ని చెప్పడం జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతాంగానికి అందరికీ ధన్యవాదాలు.